Hi friends, welcome to my channel SAANVI and SRAVANI'S VLOGS. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే సాటర్డే లుల్లు మాల్కి వెళ్ళామన్నమాట. సో అక్కడ అయితే నేను ఇలాగ కింగ్ ఫిష్ టీక్ అయితే తీసుకున్నాను అండ్ ప్రాన్స్ కూడా. బట్ సండేకి నేనైతే కింగ్ ఫిష్ టీక్ అయితే చేశాను. కేజీన్నర వచ్చిందనమాట. దాని కాస్ట్ మాకు 1500 దగ్గర పడింది. సో అన్ని ఫిషెస్ ఎందుకు ఒకరోజే వండేయడం అని చెప్పి కొన్ని పీసెస్ అయితే నేను తీసాను అనమాట వాష్ చేయడానికి. ఆ ఇచ్చే అతనేమో మలయాళం అనమాట. సో కట్ చేసే అతన్ని నేను విత్ స్కిన్ అంటే ఆయనేమో వితౌట్ స్కిన్ అనుకుని మొత్తం స్కిన్ తీసి ఇచ్చేసారనమాట. నాకైతే అది అపోలో ఫిష్ టైప్లో అనిపించింది చూడ్డానికి. సో అందుకని ట్రై చేద్దాం అపోలో ఫిష్ కూడా అని చెప్పి కొన్ని పక్కన ఉంచాను అనమాట. నెక్స్ట్ వాటికి క్లీన్ చేసి కొంచెం దాంట్లోకి కొంచెం సాల్ట్, కారము, చిన్నది లెమన్ వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలన్నమాట. అప్పుడు పీసెస్కి బాగా పడతాయి అన్నమాట. ఈ ఉప్పు కారము అన్నది పీసెస్కి బాగా పట్టేలాగా మనం కొంచెం బాగా పట్టించాలి. కారం ఎక్కువే పడుతుంది ఫిష్ కదా. ముక్కలు అవి కూడా చాలా బాగా కట్ చేశారు, నాకైతే చాలా బాగా అనిపించాయి అనమాట. సో ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా కట్ చేసి ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ముందుగా పెద్ద సైజు ఆనియన్ ఒకటి పెద్దగా ముక్కలు, ఇంకోటేమో చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కొన్ని జీడిపప్పు, వెల్లుల్లిపాయ, అల్లము, దాల్చిన చెక్క, లవంగాలు, పచ్చిమిర్చి, అలాగే పెద్ద సైజు టమాటాలు ఒక 2 కట్ చేసుకున్నాను అనమాట. మిక్సీ జార్లోకి ఆనియన్స్, టమాటా, జీడిపప్పు, వెల్లుల్లిపాయలు, అల్లం ఇవన్నీ వేసి మిక్సీ కొట్టుకొని పేస్ట్ కింద చేసుకొని ముందుగా పక్కన పెట్టుకోవాలన్నమాట. అది నేనైతే ఈ మధ్య స్టీల్వే వాడుతున్నాను అనమాట. సో అందులోని స్టీల్ది ఈ కడాయి అనమాట. అది కంపెనీ అన్నది నేను ఇది మొత్తం కూడా నేను మీకు లింక్ అవి డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి ఇవి. సో ముందుగా ఈ ప్యాన్ పెట్టి అందులోని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి fish curry కి. వేసిన తర్వాత ముందుగా ఫిష్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని తీసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ముక్కలన్నీ కూడా కొంచెం అంటే మరీ ఎక్కువగా డీప్ ఫ్రై అవసరం లేదు, లైట్గా కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటే ఏంటంటే ముక్క అనేది విడిపోకుండా బాగుంటుందన్నమాట. లేకపోతే కొంచెం మెత్త మెత్తగా అయిపోద్ది. తర్వాత పీసెస్ అన్నీ పక్కన పెట్టుకున్నాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్లోని కొంచెం సాల్ట్ వేస్తే ఏంటంటే ఆనియన్స్ అనేవి చాలా ఫాస్ట్గా వేగిపోతాయి అన్నమాట. అవి కొంచెం వేగిన తర్వాత అందులోకి కొన్ని టమాటా పీసెస్ వేసుకొని వాటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి మెత్తగా అయ్యే వరకు కూడా. టమాటా ముక్కలు కూడా బాగా వేగిపోయిన తర్వాత అందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పేస్ట్ అన్నది ఇందులోకి వేసుకోవాలి.
పేస్ట్ వేసుకున్న తర్వాత దాన్ని మొత్తం కొంచెం సేపు మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్నాక అందులో నేను సాల్ట్, కారం అయితే హోమ్ మేడ్ కారమే అండి ఇది, మా మదర్ ఎవ్రీ ఇయర్ ఇస్తారనమాట. సో కారము, ఆ కారమే నేను వేసుకొని దాన్ని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. నేను అందులోకే కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత అది అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పీసెస్. సో అందులో నేనైతే ఏంటంటే కొన్ని పీసెస్ వేసేసాను, ఒక 2-3 పీసెస్ ఉంచాను అనమాట పాప గురించి అని. సో మిగతావన్నీ పీసెస్ కూడా అందులో వేసేసుకొని కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేశాను అనమాట. సో ఫ్లేవర్ అంతా కూడా సో దిగుతుంది కదా, అందువల్ల నేను ఎక్కువ యాడ్ చేయలేదు, కొంచెమే యాడ్ చేశాను. ఇప్పుడు నేను ప్రతిసారి ఏం చేస్తానంటే మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇలాగే ప్యాన్కి అయితే ఇలా స్టీల్ క్యాప్ అయితే ఇచ్చారు. నేను ఆ లిడ్ అయితే క్లోజ్ చేసి కాసేపు అలా ఉంచాను అనమాట. ఫిష్ నేను ఏంటంటే ఇది గ్రేవీ టైప్లో చేశాను. సో చాలా టెక్స్చర్ అది కూడా బాగా వచ్చింది. ఇది పీస్ కూడా ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి సో ఎక్కువసేపు పట్టలేదనమాట, కర్రీ అవడానికి బేగానే అయిపోయింది. తర్వాత మళ్ళీ నేను అందులోకి లాస్ట్లో కొంచెం మళ్ళీ కొత్తిమీర అనేది యాడ్ చేశాను. ఫిష్ గ్రేవీలోకి కానీ nonveg లోకి ఎంత కొత్తిమీర ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. నేనైతే కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఎక్కువగా వాడుతూ ఉంటానన్నమాట. సో ఇందులో లాస్ట్ ఫైనల్ టచ్ కింద మళ్ళీ నేను కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసి మళ్ళీ కాసేపు బాయిల్ అవ్విందనమాట అది. తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే అనమాట. ఇంకా రైస్లోకి, చపాతీల్లోకి అయితే చాలా బాగుంటుంది ఇది. సో ఇది ఫ్రెండ్స్, మీ చాలా టేస్టీగా ఉంది
Fish gravy curry ready.
మరిన్ని ఫుడ్ రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel SAANVI and SRAVANI'S VLOGS. And అలాగే మర్చిపోయినండి, నేనైతే ఈ సిలికాన్ హ్యాండిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే స్టీల్ కదా కాలిపోతుంది. సో ఇది పట్టుకోవడానికి అయితే నేను ఇది తీసుకున్నాను. నాకు ఇది అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. సో మీరు కూడా మీకు కూడా నచ్చితే ఇది కొనుక్కోండి. So bye friends.